జై బోలో గణేష్ మహారాజ్కి జై. వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారు? వినాయక చవితి నుంచి పూజలు అందుకున్న వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారు తెలుసుకోవాలి అంటే మహాభారతంలోనికి వెళ్ళాలి. వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించేటప్పుడు వేగంగా బ్రేక్ లేకుండా రాయటానికి ఒకరిని సహాయం అవసరం పడింది. అందుకు సాక్షాత్ ఆ వినాయకుడే ముందుకు వచ్చినాడు. నోటితో చెప్పే స్పీడుతో సమానంగా రాయగలిగే సత్తా ఆ వినాయకుడికే ఉంది. ఇలా వేదవ్యాసుడు 10 రోజులు మహాభారతాన్ని ఆపకుండా చెబుతూనే ఉన్నాడు. వినాయకుడు రాస్తూనే ఉన్నాడు. కానీ 10 రోజులకి రాసి రాసి వినాయకుని శరీరం వేడెక్కిపోయింది. అది చూసిన వేదవ్యాసుడు వినాయకుడిని చల్లపరచడానికి దగ్గరలో ఉన్న నది నీటిలో ముంచాడు. అప్పుడు వినాయకుడు నన్ని ఎవరు అయితే 10 రోజులు పూజించి 11వ రోజు నిమజ్జనం చేస్తారో వాళ్ళకి జీవితంలో కష్టాల్లో తోడుగా ఉంటాను అని వరం ఇస్తాడు. కలియుగంలో కలియుగ గణపతిగా అవతరిస్తాడు. మా ఇంట్లో వినాయకుడి నిమజ్జనం ఎట్లా చేసినాము అంటే, మా ఇంట్లో 4 ఫ్లోర్లు, మాది ఓన్ హౌస్. మా ఇంట్లో మేము ఒకరమే మా బిల్డింగ్లో ప్రతి సంవత్సరము వినాయకుడిని కూర్చోపెట్టుతాము. మేము మా బిల్డింగ్లో వాళ్ళు అంతా కలిసి మా ఇంటిలో గణపతి పూజ చేసుకుంటాము. పండగ కూడా అందరము కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా పండగ చేసుకుంటాము. ఈ పండగనే కాదు, అన్ని పండగలు అందరము కలిసి మా ఇంట్లో చేసుకుంటాము. మా ఇంటికి రెంట్కు వచ్చిన వాళ్ళు ఎవరు ఖాళీ చేస్తామన్నా చెయ్యరు. ఎన్ని సంవత్సరములైనా ఉంటారు. అంత మంచిగా కలిసిమెలిసి ఉంటాము. ఎక్కడికి పోయినా పోవాలి అనుకున్నా కూడా అందరము కలిసి వెళ్తాము. ఈసారి కూడా వినాయక నిమజ్జన చాలా ఘనంగా వైభవంగా చేసుకున్నాము మేము. గణపతిని 5 రోజులు కూర్చోపెట్టి 5వ రోజున నిమజ్జనము చేయటానికి ఎప్పుడు పీజేఆర్ స్టేడియంకి వెళ్తాము. ఇప్పుడు గంగారం చెరువుకి నిమజ్జనానికి తీసుకువెళ్ళినాము. 2 కార్లు 7 బండ్ల మీద నిమజ్జనానికి బయలుదేరినాము. ఎంతో భక్తితో కారులో దేవుని పాటలు పెట్టుకొని దేవుని పాటల మీద డ్యాన్స్ వేసుకుంటూ బయలుదేరినాము. గణపతిని ఇంటి నుంచి నిమజ్జనానికి వెళ్తుంటే ఎంతో బాధగా అనిపించింది. కానీ తప్పదు, మళ్ళీ సంవత్సరము తొందరగా వినాయక చవితి రావాలి అని మొక్కుకున్నాను. మా విగ్రహము పెద్దది అయినందున మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళ విగ్రహము తల మీద పెట్టుకొని గణపతి మహారాజ్కి జై అని నామస్మరణ చేసుకుంటూ నిమజ్జనానికి బయలుదేరినాము. నిమజ్జనం దగ్గరికి వచ్చేసినాము. గణపతి క్రెయిన్లో పెట్టేటప్పుడు చాలా బాధగా ఏడుపు వచ్చింది. జై బోలో గణపతి మహారాజ్కి జై. చూస్తున్నారు కదండి, చాలామంది ఉన్నారు అక్కడ. చాలా డెకరేషన్ చేసినారు, లైట్లతో డెకరేషన్ చేసినారు. పండగ వాతావరణము లాగా కనిపించింది అక్కడ. చాలామంది వచ్చినారు, తమ తమ వినాయకులను తీసుకొని వచ్చినారు. నేను కూడా మా ఇంట్లో కిరాయికి రెంట్కుండే వాళ్ళ విగ్రహాన్ని చూస్తున్నారు కదా, పట్టుకొని వస్తున్న విగ్రహానికి పైన గొడుగు ఉన్నది వినాయకుని పైన.
మాది పెద్ద విగ్రహం అయినందున అది నేను బరువుగా ఉంది కాబట్టి చిన్న వినాయకుడు అనేసి ఈ విగ్రహాన్ని తీసుకొని తల మీద పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఆ క్రైన్ దగ్గరికి, చెరువు దగ్గరికి బయలుదేరుతున్నాను. జై బోలో గణపతి మహారాజ్కి జై. చూస్తున్నారు కదా, రెంట్కున్న అతను అతనిదే అనమాట. ఫోన్లో తీస్తున్నాడు కదా, ఆయనదే అనమాట ఆ వినాయకుడు. ఇప్పుడు మేము క్రెయిన్లో పెట్టినాము వినాయకుడిని. వినాయకుడిని క్రెయిన్లో పెట్టినాము. అది ఇలా జరిగింది మా గణపతి నిమజ్జనము. చూస్తున్నారు కదా, ఎంత పెద్ద వినాయకుడిని ఒకటి క్రెయిన్లో పెట్టినారు. అక్కడ చిన్న చిన్న వినాయకుడిని పెట్టినారు. మా వినాయకుడిని కూడా అటు పక్కనే కూర్చోపెట్టినాము ఆ క్రెయిన్లోనే. ఇది చూస్తున్నారు, ఇట్లా వినాయకుడిని తీసుకొని ఆ దీంట్లో చెరువులోకి ముంచుతున్నారు. మా ఇంట్లో చేసుకున్న గణపతి పూజ, గణపతి నిమజ్జనము ఎంతమందికి నచ్చింది, ఎట్లా అనిపించింది, మీరు ఏ విధంగా మీ గణపతి నిమజ్జనములు చేసినారో తెలపండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి please. Thanks for watching my channel. Bye.